అమ్మ గరిట ఛానల్కి స్వాగతం.
ఈరోజు బెండకాయ కారపూస ఫ్రై చేస్తున్నాను. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి చాలా స్పెషల్ ఫ్రై అది. ఒక అర కేజీ బెండకాయలు అవి శుభ్రంగా షింక్లో వాష్ చేసుకోవాలి. శుభ్రంగా పైన అంతా స్ప్రేలు చేసేస్తారు కదండి, ఇదంతా పోయేదాకా శుభ్రంగా కడిగేసుకుని ఆరబెట్టేసి పలసని క్లాత్తోని పైన సెమ్మంతా తుడిచేసి కాసేపు ఆరనిచ్చి ఆ కాయలు చిన్న చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న చక్రాలు ఏం చేయాలంటే కొంచెం పలసగా ఆరబెట్టేస్తే జిగురు లేకుండా ఆరిపోతాయి. 2-3 గంటలు ఆరనిచ్చేయాలి. అలాగా ఆరిపోతే జిగురు అంతా పోతుంది. స్టవ్ మీద పాన్ పెట్టి ఒక అర కేజీ ఆయిల్ పోసుకుని 4 స్పూన్లు వేరుశనగ గుళ్ళు, ఒక 4 స్పూన్లు జీడిపప్పు, అవి కొంచెం కలర్ వచ్చేదాకా దోరగా వేపించుకుని ఒక దాంట్లో వేసేసుకోవాలి. ఒక 4 ఎండుమిరపకాయలు, కాస్త కరివేపాకు కూడా వేపించుకుని అందులో వేసుకోవాలి వేరుశనగ గుళ్ళు వాటిల్లో. అదే నూనెలో బెండకాయ ముక్కలు పొడి ఆరిపోయి ఉన్నాయి కదండి, 2-3 గంటలు ఆరిపోయినాయి, జిగురంతా పోయింది. ఆ బెండకాయ ముక్కలు కూడా మరిగి నూనెలో వేసేసి కొద్దిగా అటు ఇటు కలిపి అలా ఉంచేస్తే అవి ఏగుతూ ఉంటాయి. ఈలోగా మీకు ఏమేమి కావాలో చూపిస్తాను. అది బెండకాయ ముక్కలు వేసాక ఎక్కువ కలిపేయకూడదు, విడిపోతాయి ముక్కలు. ఇప్పుడు ఒక గిన్నెలోని ఏగినవి అన్నీ వేసాను కదా, అందులోనే ఒక టీ స్పూను కారం, ఒక టీ స్పూన్ సాల్టు, కొద్దిగా సాంబార్ పొడి, ఎవరెస్ట్ సాంబార్ పొడి, కొద్దిగా గరం మసాలా పొడి, కొద్దిగా పసుపు, ఒక కప్పు కారపూస, అవన్నీ వేసేసి అందులో అటు ఇటు కలిపేసుకుని పక్కన ఉంచుకోవాలి. బెండకాయ ముక్కలు ఏంటంటే దోరగా వేగాలి, ఎక్కువ అయిపోయినాయి అంటే బాగోదు, పీసు కింద ఉంటుంది.
చూడండి, అలా దోరగా ఎగినాయి కదా. ఈ దోరగా ఎగిన బెండకాయ ముక్కలు కూడా ఆ వేరుశనగ గుళ్ళు వేసాను కదా, అందులో వేసేసుకోవాలి. వేసేసి అవన్నీ కలిపిన దాంట్లో బెండకాయ ముక్కలు కూడా వేసేసి కొంచెం అటు ఇటు శుభ్రంగా ఉప్పు కారం అంతా బెండకాయ ముక్కలు పట్టేలాగా గరిటతో కలిపేస్తే అంతా కలిసిపోతుంది. చూడండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మీరు చెమ్మ లేకుండా తుడిచేసుకుని బాక్స్లో పెట్టుకున్న చల్లారాక 2 రోజులున్నా వేపుడు పాడవదు. సాంబార్, రసం, పప్పు అన్నిటిలోకి బాగుంటుంది. చూడండి, ఈ బయట మనం భోజనాలకి అవి వెళ్తాం కదా, వాటిలో పెళ్ళికి వాటికి ఇలాగే వేస్తారు, అలాగే చేస్తారు వాటిలన్నిటికీ కూడా. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది ఫ్రై, చూడటానికి ఎంతో బాగుంది, తింటే కూడా ఇంకా చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, మీరు ట్రై చేస్తే తెలుస్తుంది కదా మీకు ఎలా ఉన్నది. సరేనండి, బాయ్, thank you.